ఈ వెంకటాచల శిఖరాగ్రవాస ఆశ్రిత మందార ఏ శ్రీనివాస, ఏ శ్రీనివాస, చరణన్న వారిని కరుణించే తిరుమల వాస జగదీశ, చల్లని నీ చూపే చాలును స్వామి, చల్లని నీ చూపే చాలును స్వామి, సురుచిర సుందర దరహాస, సురుచిర సుందర దరహాస, తిరుమల వాస జగదీశ. అందరు నీ కను పాపలే కాదా, ఈ దీనులపై నీ దయరాదా? అందరు నీ కను పాపలే కాదా, ఈ దీనులపై నీ దయరాదా? ఇలవేల్పువై వెలసిన దేవా, ఇలవేల్పువై వెలసిన దేవా, ఈ ఇంటి చీకటి తొలగించరావా, ఈ ఇంటి చీకటి తొలగించరావా, తిరుమల వాస జగదీశ. చరణన్న వారిని కరుణించే తిరుమల వాస జగదీశ. ఏ చిరులు కోరి నిన్ను కొలవలేదు, ఏ ఒకములు మేము ఆశించలేదు, కలతలు కనరాని కన్నీరే లేని బ్రతుకుంటే చాలు అదే పదివేలు. తిరుమల వాస జగదీశ, చరణన్న వారిని కరుణించే తిరుమల వాస జగదీశ. చల్లని నీ చూపే చాలును స్వామి, సురుచిర సుందర దరహాస, తిరుమల వాస జగదీశ.